నెక్స్ట్ అండి, పాపం జూనియర్ ఎన్టీఆర్ భారీగా మోసపోయారా, ఇల్లు కూడా కోల్పోతున్నారా? అది ఆయన ఇల్లుని జప్తు చేయడానికి బ్యాంక్ అధికారులు నోటీసులు ఇచ్చారండి జూనియర్ ఎన్టీఆర్కి, ఈ రోడ్ నెంబర్ సెవెంటీ ఫైవ్లో జూబ్లీ హిల్స్లో.
ఎవరికి?
దాని మీద ఆయన హైకోర్టుని ఆశ్రయించారు.
ఎందుకు?
అంటే ఆ భవనం మీద వేరే వాళ్ళు లోన్లు తీసుకున్నారండి. అంటే ఈయనకి అమ్మిన వ్యక్తి లోన్లు తీసుకుని లోన్లు కట్టకపోవడం వల్ల ఇప్పుడు ఇల్లు జప్తు చేయడానికి బ్యాంక్ అధికారులు నోటీసులు పంపించారు.
అరవింద్ సమేత సినిమాలో అట్లాగే ఒకరు వచ్చి ప్రాపర్టీ విషయంలో నరేష్ దగ్గరికి వస్తారు.
యా
అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళకి క్లాస్ బీకి ఓ నాలుగు బాధేసి పంపిస్తాడు, సెటిల్ చేస్తాడు.
యా
అట్లాగే సెటిల్ చేస్తూ పోయిద్ది.
అది రియల్ సార్, ఇది రియల్.
ఓహో, రీలు రియల్ రెండు వ్యత్యాసం ఉంది కదా అంటారా?
మరి అంత తేడా ఉంది కదా సార్. యా సార్,
ఏమైద్ది సినిమాలో హీరోలాగా ఒకసారి అలా చేసి బయట కూడా చూపిస్తే అది కూడా కొంచెము ఇదిగా ఉండిద్ది కదా, వెరైటీగా ఉండదు ఉండదా?
కానీ గ్రౌండ్ లెవెల్లో మరి చూసుకుంటే కనుక
సురేష్ గారు ఉన్నట్లున్నారు పాపం.
వస్తారు సురేష్.
భారీగా మోసపోయారు కానీ అంటే ఆయనకేముందండి, చాలా సంపాదించాడు, మంచి సినిమా హిట్లైన బాగా ఇప్పుడు హయ్యెస్ట్ పేరోల్లో ఉన్నారు.
యా యా
ఆ ఇల్లు మొత్తం కలిపి ఒక యాభై కోట్లు అరవై కోట్లు ఉండిద్దేమో.
ఆరు వందల ఎనభై మూడు గజాలు అంటాడు,
ఆరు వందల ఎనభై మూడు గజాలంటే ఇక్కడ మూడు లక్షలు ఉంది.
గజం మూడు లక్షలు ఉందంట.
ఇల్లు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఇంకొక ఇరవై కోట్లు అనుకోండి, ఒక యాభై అరవై కోట్లు అంతే.
యా సార్,
ఒక యాభై అరవై కోట్లు పెద్ద లెక్కే ఉంది. ఒక సినిమా తీస్తే అయిపోయింది. సినిమాలు సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నాడు. అలా కాకుండా సంవత్సరానికి రెండు సినిమాలు తీస్తే ఉంది, ఒక సంవత్సరం రెండు సినిమాలు తీస్తే ఉంది, రెండు వందల కోట్లు వస్తాయి.
కవర్ అయిపోతుంది.
అయితే ఎందుకు దాని గురించి కోర్టులకు వాటికి వీటికి అవసరం అంటారా?
యా ఏమన్నా మరి ఆయన ఆస్తి ఏదైనా రూపాయి కష్టపడి సంపాదించిన సొమ్మే కదండి, అందుకని ఆయన కోర్టుని ఆశ్రయించారు. సురేష్ గారు ఉన్నారు సార్.
సురేష్ గారు
వంశీ గారు,
కష్టపడి యాక్టింగ్ చేసి సంపాదించిన సొమ్ము. సురేష్ గారు ఏందండి పాపం, ఏంది ఆయనకే మామూలుగా సినిమాల్లో హీరోలు హీరోలకే షాకులు ఇస్తే ఎట్లా అండి?
వంశీ గారు
ఏంటి అసలు గొడవ ఏంటి, ఆ పంచాయతీ ఏంటి?
వంశీ గారు మనం ఎవరైనా కానీ ఒకరి దగ్గర ఒక స్థలం కొన్నప్పుడు ముందుగా అంతకుముందు ఏదైనా లోన్లు తీసుకున్నారా ఏంటి అని చూసుకున్న తర్వాతనే ఏమీ లోన్స్ లేవని అని తర్వాత క్లియరెన్స్గా ఈసీ తీసుకుంటాం ఎన్కమ్ సార్ ఉన్న తర్వాత దాన్ని మనకు ఎవరైనా కొంటాం. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అలానే కొన్నారంట. కానీ ఈ ఎవరైతే అమ్మారో వాళ్ళు డిసీవ్ చేసి ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి వేరే దగ్గర ఈ బ్యాంకుల దగ్గర లోన్ తెచ్చుకున్నారంట. సో అక్కడి నుంచి వివాదం మొదలైంది. వాస్తవంగా ఏంటంటే వంశీ గారు రెండు వేల మూడులో జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ జూబ్లీహిల్స్ హౌసింగ్ సొసైటీలో రోడ్ నెంబర్ సెవెంటీ ఫైవ్లో ఆరు వందల ఎనభై ఒక్క గజాల స్థలం కొన్నారు. సుంకు గీతా లక్ష్మి గారు అక్కడ ఆ మహిళ గారి దగ్గర నుంచి ఆరు వందల ఎనభై ఒక్క గజాలు రెండు వేల మూడులో కొన్నారు. ఆ తర్వాత ఆయన దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక భవనం కట్టారు. అయితే తర్వాత ఈ బ్యాంక్స్ ఎంటర్ అయ్యాయి. బ్యాంక్స్ ఏంటంటే సో ఆల్రెడీ దీని మీద లోన్ ఉంది కాబట్టి మాకు లోన్ ఇవ్వ రీపేమెంట్ చేయాలి అని చెప్పి అడిగారు. సో దాని మీద జూనియర్ ఎన్టీఆర్ గారు తను డిసీవ్ చేశారు అనే దాని మీద పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పోలీసులు కూడా కేసులు విచారణ జరిపి ఎస్ డిసీవ్ చేశారు, జూనియర్ ఎన్టీఆర్ని డిసీవ్ చేశారు, ఈ తప్పుడు డాక్యుమెంట్లు ఈ రకంగా పెట్టి సో ఆ ల్యాండ్స్ అమ్మారని చెప్పి యాక్చువల్గా ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారంట వంశీ గారు ఎవరైతే ఉన్నారో. కానీ ఆ కేసు వాళ్ళ మీద దానివల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు మొన్న ముప్పై తారీఖున డెట్ రికవరీ ట్రిబ్యునల్ ఏదైతే డెట్ రికవరీ ట్రిబ్యునల్ ఉందో మాకు ఈ ఆరు వందల ఎనభై ఒక్క గజాల మీద రెండు వే పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే మా దగ్గర లోన్ తీసుకున్నారు. ఆ లోన్ రీపేమెంట్ జరగలేదు కాబట్టి ఆ రీపేమెంట్ కింద ఆ ల్యాండ్ను ఆక్షన్ వేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి అంటూ S B I, Oriental Bank, IndusInd Bank, Bank of Baroda నాలుగు బ్యాంకులు ఈ డెట్ రికవరీ ట్రిబ్యునల్ వేశాయి. సో డెట్ రికవరీ ట్రిబ్యునల్లో వాళ్ళకి అనుకూలంగా ఈ ఆర్డర్ ఇచ్చింది. అంటే ఎస్ మీరు డిసీవ్ చే మీరు వేలం వేసుకోవచ్చు ఆ ల్యాండ్ అన్నట్టుగా ఆ డెట్ రికవరీ ట్రిబ్యునల్ ఇచ్చింది. దాని మీద జూనియర్ ఎన్టీఆర్ గారు ఎవరైతే ఆయన యాక్చువల్గా దీన్ని జీపీఏ చేశారంట వంశీ గారు. ఈ ల్యాండ్ని జీపీఏ కె రాజేశ్వరరావు అని చెప్పి ఆయన మీద జీపీఏ చేశారంట. సో ఆయన జీపీఏ గారు మన డైరెక్టర్ ఆఫ్ మన డెట్ రికవరీ ట్రిబ్యునల్కి వెళ్తే ఆయన వాదన కొట్టేసి బ్యాంకుల వాదనగా అనుకూలంగా ఇచ్చారు. ఇప్పుడు ఆయన హైకోర్టును ఆశ్రయించి అదే కె రాజేశ్వరరావు గారు అంటే జీపీఏ హోల్డరు ఎన్టీఆర్ గారి తరఫున జీపీఏ హోల్డర్ ఆయన హైకోర్టులో వేశారు. హైకోర్టు నిన్న అంటే వెకేషన్ బెంచ్ జస్టిస్ సుజయ్ పౌల్ తర్వాత జస్టిస్ శ్రీనివాసరావు గారు విచారణ జరిపి దీనికి జూన్ ఆరో తారీఖు వచ్చారు. వాస్తవంగా ఏంటంటే వంశీ గారు ఆ ఆర్డర్ ఏమి ఇచ్చారని కూడా ఇంకా దాని మీద జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర కాపీ లేకపోతే ముందు మీరు ఆ కాపీని అనేది మూడో తారీఖు కల్లా జూన్ మూడుకి ఇవ్వండి, జూన్ ఆరున మేము విచారణ చెప్తాం. అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు ఇక్కడ కూడా అంటే నిపుణులు చెప్పేది వంశీ గారు వాస్తవంగా debt recovery recovery appellate tribunal ఉంటుందంట. సో ఎక్కడైనా ఇక్కడ ఇప్పుడు మనం కోర్టులు ఉంటాయి, జూనియర్ కోర్టుకు వెళ్ళి ఆ తర్వాత సివిల్ ఆ తర్వాత హై హైకోర్టుకి వెళ్తాం, తర్వాత సుప్రీంకోర్టు. ఇక్కడ కూడా డెట్ రికవరీ ట్రిబ్యునల్ ఆర్డర్ని సవాల్ చేయాల్సింది డెట్ రికవరీ అప్పులేట్ ట్రిబ్యునల్ అంట. సో అక్కడ లేకుండా నేరుగా ఆయన హైకోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు హైకోర్టు మన అందుకని ఆరో తారీఖు విచారణ చేపడతామని చెప్పారు. మొత్తం మీద ఆయన బిల్డింగ్ కట్టుకున్నాడు, అన్నీ చేశారు. సో ఇప్పుడు ఆ ల్యాండ్ అంటే ఆక్షన్ వేసే కత్తి అనేది వేలాడుతుందని చెప్పొచ్చు. అది బ్యాంకులు ఇప్పుడు ఆక్షన్ వేసుకున్న అధికారం అనేది ఈ డెట్ రికవరీ ట్రిబ్యునల్ ఆల్రెడీ ఇచ్చిందని భావించవచ్చు వంశీ గారు.
ఓ చాలా పెద్ద ప్రమాదం జరిగిందండి. ఎవరు కొనిపెట్టారు? కొడాలి నాని గారు ఏమైనా కొనిపెట్టారా? ఏంది కొంపదీసి ఆ బిల్డింగు?
అది ఎవరు కొనిపెట్టారో అది తెలీదు. వాస్తవంగా ఏంటంటే ఆ వాళ్ళు అతను వాళ్ళ మరిది వాళ్ళందరికీ అది డీసీ. అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ నమ్మడానికి ఒక అంశం ఉంది వంశీ గారు. ఈ ల్యాండ్ని ఒక మన చెన్నైకి చెందిన ఒక ప్రైవేట్ ఆర్థిక సంస్థ దగ్గర లోన్ తెచ్చుకున్నారట ముందు అమ్మిన వాళ్ళు. సో ఈయన ఆ పేమెంట్ చేసి ముప్పై ఆరు లక్షలు కట్టారంట రెండు వేల మూడులో, సుమారు ముప్పై ఆరు లక్షలు పే చేశారంట.
ఓకే.
సో ఆ డాక్యుమెంట్లు ఆ ప్రైవేట్ సంస్థకు పే చేసి ఆ డాక్యుమెంట్లు తెచ్చుకున్నారు. సో దాంతో నా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నారు. సో ఎన్కంబరెన్స్ ఇక్కడ ఎక్కడ కూడా సో ఈ బ్యాంకుల్లో ఉన్నట్టుగా రాలేదు. సో తర్వాత ఇప్పుడు బయటికి రావడంతో అసలు విషయం వచ్చి ఈ పోలీసులు ఆశ్రయించారు. కానీ పోలీసులు ఏం చేస్తారు ఇక్కడేమో మరి ఇక చట్ట ప్రకారం వాళ్ళ వంశీ గారు
అంతే కదా. కానీ అంటే సుంకు గీతాలక్ష్మి పాపం జూనియర్ ఎన్టీఆర్నే మోసం చేశారు పాపం. అంటే ఎవరో కానీ కావాలని మోసం చేసినట్లున్నారు చూడబోతే ఒక రకంగా, అంతే కదా.
ఇంతకుముందు ప్రభాస్ను కూడా ఇలాంటి విషయంలోనే ఆయన కూడా కొంత నష్టపోయారండి.
అది ఇక్కడ జూబ్లీ హిల్స్లో అది జరిగింది.
అవునండి. సో వీళ్ళకి అవునండి.
మరి ఇప్పుడు సరే ప్రస్తుతం మరి జూనియర్ ఎన్టీఆర్ ఇల్లు ఆక్షన్లో బయట మరి బ్యాంకు వాళ్ళు వచ్చి ఆడ కూర్చుంటారా, లేకపోతే ఇది మరి కోర్టు ఆర్డర్ ఇచ్చేటువంటి సమయం ఇంకోటి ఉన్నట్లుంది.
అవును.
ఏంటి మరి ప్రస్తుత పరిస్థితి సురేష్ గారు, ఏంటి ఏం జరగవచ్చు?
బ్యాంకులకు అధికారం ఉందంట వంశీ గారు, చట్ట ప్రకారం దాన్ని ఆక్షన్ వేసే అధికారం బ్యాంకులకు ఉందంట. సో అందుకని ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ఆందోళన ఏంటంటే అందుకని హైకోర్టును ఆశ్రయించారు. వాస్తవంగా అప్లేట్ ట్రిబ్యునల్కి వెళ్ళాలంట. మరి అప్లేట్ ట్రిబ్యునల్కి వెళ్తే మరి ఎందుకు వెళ్ళలేదో అంటే మరి లీగల్గా ఎలా సలహా ఇచ్చారో తెలియదు.
ఓకే,
కానీ సో హైకోర్టును ఆశ్రయించారు కాబట్టి హైకోర్టు ఆరో తారీఖు ఇది వెకేషన్ బెంచ్ అంటే ఇప్పుడు వేసవి సెలవులు అయినాయి కాబట్టి
ఏదైనా పాపం ఏమో ఆయనకే కష్టం వస్తే ఎట్లండి బాబు. వాళ్ళు ఒకటి నాలుగు సార్లు జాగ్రత్తగా చూసుకుంటారు, సినిమా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు, అందులో జూనియర్ ఎన్టీఆర్ చాలా జాగ్రత్తగా ఉంటాడు.
అదే
మరి ఆయనకే కష్టం వస్తే ఎట్లా? మరి కొడాలి నాని ఏం చేస్తున్నాడు? మరి మొన్న ఆయన ఎన్నికల్లో మొన్న నామినేషన్లప్పుడు అంతా ఆయన ఫోటోలు పెట్టుకున్నారు కదా, మరి కష్టం వచ్చినప్పుడు వచ్చి అని గీతాలక్ష్మి వాళ్ళని వీళ్ళని మామూలుగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టినట్టు లేకపోతే భువనేశ్వర్ గారిని తిట్టినట్టు తిట్టి
అవునండి. ఉమ్.
అసలు ఏమనుకున్నామని ఏదో చేయాలి కదండి. స్నేహం అంటే అదే కదా.
బ్యాక్గ్రౌండ్లో ఏమైనా జరుగుతూ ఉండొచ్చులేండి, మనకు బయటికి రాలేదు కానీ మరి కొద్ది రోజుల్లో what is what అనేది.
ఆడ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి భువనేశ్వర్ గారు కాబట్టి ఊరుకున్నారు, ఇంకోరైతే ఊరుకుంటారా ఏంది ఇక్కడ తిడితే?
యా.
సరే ఓకేనండి సురేష్ గారు. ఏందో పాపం ఏంటో ఇవన్నీ
యా,
పాపం నమ్మించి మోసం చేయటమే కదా పాపం, తప్పుగా
దీని మీద ఓం గారు కూడా వస్తారండి వన్ మినిట్లో ఇదే సబ్జెక్ట్ మీద.
నమ్మించి మోసం చేయటమే కదా పాపం.
అవునండి, అంటే మధ్యలో ఉన్నవాళ్ళు నమ్మించడంలో మరి దాన్ని బేస్ చేసుకొని ఈయన యా మెయిన్ అదే.
వాళ్ళు కూడా నమ్మించి మోసం చేస్తుండొచ్చు ఎవరన్నా కానీ పాపం.
అయినా ఎవరైనా అండి అందరూ తెలిసిన మ్యాటర్, సైట్ కొనుక్కునేటప్పుడు ఈసీ అనేది తీసుకుంటాం.
ఎవరండి ఆయన గబుక్కుని ఎవరన్నా కొంతమంది వ్యక్తులు మోసం చేయాలంటే కొద్దిగా భయం ఉండిద్ది.
అంటే ఎన్టీఆర్ గారు లేకపోయినా ఆయన తరపున జీపీఏ ఉన్న ఆయన ఉన్నారు కాబట్టి రాజేశ్వరరావు గారు అని, అది ఓం గారు ఉన్నారు సార్.
ఓం గారు
Sir good evening Vamsi గారు.
ఆ గుడ్ ఈవినింగ్. ఏందండి పాపం జూనియర్ ఎన్టీఆర్కే మోసం చేశారు, ఏంది ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది చర్చ?
అంటే అంటే యాక్చువల్గానండి జూనియర్ ఎన్టీఆర్ మూడు రోజులు పుట్టినరోజు చేసుకోబోతున్నాడు అండి, ఇరవయో తారీఖు. అందుకని ఆ బర్త్డేని ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో చేసుకోవాలని ఆయన దుబాయ్లో ఉన్నారు. ఈలోగా ఊహించని విధంగా ఇదొకటి వచ్చి పడింది. కాబట్టి ఆయన తరపు వాళ్ళు కోర్టుకు వెళ్తున్నారు, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, లాయర్స్తో మాట్లాడుతున్నారు, ఇదంతా తతంగం జరుగుతోంది. కానీ ఏదంటే ఒక ఊహించని విషయం అయితే జరుగుతుంది. ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్ళ తర్వాత అండి, ఎప్పుడో రెండు వేల మూడులో ఆయన కొనుక్కోవడం ఏమిటి. అయితే ఇంకొక విచిత్రం ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం ఇదంతా జరిగిన తర్వాత మీడియాలో ఈ వ్యవహారం జరిగిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే, దయచేసి జూనియర్ ఎన్టీఆర్ పేరు లాగకండి, ఆయన వేరే వారికి పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారు కాబట్టి ఇది స్థలము జూనియర్ ఎన్టీఆర్దే కావచ్చు, కానీ ఇప్పుడు ప్రస్తుతం దానికి మాత్రం యాజమాని ఆయన కాదు అంటూ వాళ్ళ పిఆర్ టీం ఒకటి దాన్ని కాస్త సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తుందండి. కానీ ఉదయం నుంచి జరుగుతున్న దాని ప్రకారము జరగాల్సిందంతా జరిగిపోయింది.
అంటే పాపం ఏం చెబుతారండి, జూనియర్ ఎన్టీఆర్ గారు మోసపోయారు, పాపం ఆయనకు అన్యాయం జరిగిందని చెబుతారు.
అది జూనియర్ ఎన్టీఆర్
అంతకంటే ఏం చెబుతారు?
అది
ఎవరైనా మోసపోవటం అనేది నమ్మినప్పుడు ఎవరైనా మోసపోతారు, నమ్మకపోతే ఎవరైనా మోసం ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఎవరినైనా నమ్మితే కదండి మోసం చేసేది, నమ్మకపోతే ఎవరైనా ఎట్లా మోసం చేస్తారు?
అంతే, అది అది అంతే ఒక అంతే
మోసం చేయలేరు కదా. పాపం ఆయన కూడా నమ్మి ఉంటాడు, ఆ స్పీడ్లో సరే సైట్ కదా అంటే కొనుక్కుందాని కొనుక్కొని ఉంటారు. ఆ పక్కన ఎవరో ఉన్నటువంటి ఆయన స్నేహ బృందం ఉంది కదా, ఆ బృందం ఎవరో పాపం మాట్లాడి కొనిచ్చి ఉంటారు.
ఉండుంటారు.
కొనిన తర్వాత ఎట్లాంటి సమస్య వచ్చింది, ఇప్పుడు వాళ్ళు ఎవరు కనపడరు.
అవునవును,
కొనిపించి ఇచ్చినప్పుడు ఎవరైనా ఉంటారు, సమస్య వచ్చినప్పుడు నిలబడరు, మరి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు, అంతే కదా.
అంతే కదండి సరే. అవును, అంటే సహజం సహజంగా అంటే సినిమా ఇండస్ట్రీలో అంటే ప్రొడ్యూసర్స్ హీరోల మధ్య అదే జరుగుతుంటుందండి. ప్రొడ్యూసర్కి ఎక్కడ ఒక స్థలం ఉంటుంది, ఈ డేట్స్ తీసుకుంటాడు, రెమ్యూనరేషన్ బదులు నా స్థలం ఇచ్చేస్తాను తీసుకోండి అంటే, లేకపోతే ఒక్కోసారి హీరోలే సార్ అదేదో సైట్ ఉంది కదా మంచి ప్రైమ్ ప్లేస్లో, ఆ సైట్ ఏదో నాకు ఇచ్చేసేయండి రెమ్యూనరేషన్ ఎందుకు అంటుంటారు.
ఓ ఓం గారు ఇది బాగుంది, సైట్ ఉంటే సినిమా హీరో కాల్ షీట్లు వస్తాయి.
అందువల్ల
అయితే
వస్తూ వస్తాయండి ఖచ్చితంగా అండి.
అయితే మీ సైట్లు ఉండే కదా రెండు మూడు, అయ్యన్న పెట్టి ఏదైనా కాల్ షీట్లు బుక్ చేస్తే పోయిద్దాము.
ఎందుకంటే కాదండి, అగ్ర నిర్మాతలు చాలామంది అంటే సీనియర్ నిర్మాతలు అప్పట్లో వాళ్ళు ఏదో తక్కువకి కొనుక్కుంటారండి, చౌకకి కొనుక్కుంటారు. ఇప్పుడు అది కోట్లు అయిపోయి ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా ఎలా ఉంటుందంటే ఒక క్రేజ్లో ఉన్నటువంటి హీరోలు, సార్ మీకు అక్కడ సైట్ ఉంది కదా ప్రొడ్యూసర్ గారు, ఆ సైట్ ఏదో నాకు ఇచ్చేసే రెమ్యూనరేషన్ అవసరం లేదంట. ఇదివరకు మనం చూసేవాళ్ళండి, ఇప్పుడు ఏది చిరంజీవి గారు ఉన్న టైంలో బాగా స్టార్గా ఉన్న టైంలో ఆయన ఏరియాలో డిస్ట్రిబ్యూషన్ అడిగేవాళ్ళట రెమ్యూనరేషన్ బదులు. అలా ఇప్పుడున్న స్టార్ హీరోలు, యంగ్ హీరోలు ఏం చేస్తున్నారంటే సైట్లు అడుగుతున్నారు ప్రొడ్యూసర్ని. అలా ఒక ప్రముఖ సీనియర్ నిర్మాత ఒక నలుగురు ఐదుగురు స్టార్స్కి తనకున్నటువంటి సైట్స్ని, అంటే అప్పట్లో ఆయన లక్షల్లో కొన్నది ఇప్పుడు కోట్లు అయిన తర్వాత ఆయన ఇచ్చి వాళ్ళతో సినిమా తీశారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ సినిమాలు ఏమీ ఆడలేదు. అది అది ఆ రకంగా డబ్బు పోయింది.
ఒరే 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 పాపం ల్యాండ్ పోయే డబ్బు పోయే, ఈలో స్టార్స్ మాత్రం సైట్లు మిగిలినాయి.
ఏంటంటే స్టార్స్తో సినిమా తీశాడు ఒక పేరు తప్పితే. అంతే అంతే అంతేనండి
మామూలుగా అదే డబ్బులు ఇస్తామని చెప్పినట్టు సరిపోతే ఏదో దాంట్లో సరిసగం చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
సరే. అవును,
ఏడేమన్నా ల్యాండ్ ఇచ్చేటప్పటికి మళ్ళీ దానికి ఇక ఏమి అవకాశం ఉండే పరిస్థితి లేదు.
అంతే అంతే.
ఏందోనండి అంతా మీదంతా విచిత్రంగా ఉండిద్దండి మీ వ్యవహారం.
అంటే ఇండస్ట్రీలో అంతే. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు సినిమా రంగంలోకి సినిమా తీయడానికి కూడా కారణం అదే ఉంటుందండి. ఎందుకంటే సినిమా రంగంలో ఉంటే పరిచయాలు అవుతాయి. ఆ సినిమా ప్రొడక్షన్ టైంలో ఒక వంద మంది పరిచయం అనుకోండి, అందరూ హీరోలు లేకపోతే హీరోయిన్లు అవసరం లేదు, టాప్ మోస్ట్ టెక్నీషియన్స్ కావచ్చు, అలాగే పేరు ఉన్నటువంటి ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళందరికీ ఏదో రకంగా వాళ్ళకు ఉన్నటువంటి ఆ రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి ఆ ఫ్లాట్స్ అంటగడతారు.
ఓకే ఓకే.